అంటే మ్యాక్సిమం అసలు డౌన్ పేమెంట్ మీరు ఎంత కట్టించుకుంటారు?
మినిమం మాక్సిమం డౌన్ పేమెంట్ 15,000 నుంచి 20,000 వరకు కట్టించుకుంటాం.
15 నుంచి 20 లోపు కట్టించుకుంటారు అనమాట. ఒకవేళ కస్టమర్ వచ్చేసి మీ దగ్గర బండి తీసుకున్నాడు, కస్టమర్ కట్టలేదు అనుకోండి, మీరు కస్టమర్ అయినా ఇబ్బంది పెడతారా? చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇళ్ళ మీదకి వచ్చేసి దౌర్జన్యాలు చేయటం అలా చేస్తున్నారు కదా.
కస్టమర్ని అంటే కస్టమర్ అయితే రెగ్యులర్గా అయితే 12 మంత్స్ వరకు రెగ్యులర్గా బ్యాంక్ పాస్ చేయాలి సార్.
అది చెప్పారు తెలుసు.
ఏదైనా నెల ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఒక నెలాఖరు లోపు వరకు ఈఎంఐకి ఆగుతారు, ఇబ్బంది ఏం లేదు. ఒక మంత్ ఏదైనా అటు ఇటు డిలే అయినా సరే ఇబ్బంది ఏమి ఉండదు, కట్టించుకుంటాం. 12 మంత్స్ వరకు మాత్రం రెగ్యులర్గా ఈఎంఐ పేమెంట్ చేయాలి సార్.
ఇప్పుడు కస్టమర్ వచ్చేసి 24 నెలలు, 12 నెలలు, 18 నెలలు పెట్టుకుంటారు కదా. అతను పెట్టుకున్నటువంటి ప్రకారం ఏంటంటే ఫస్ట్ నుంచి అట్లానే ఎండింగ్ క్లోజ్ వరకు ఆ 18 నెలలే చూస్తారు, మళ్ళీ లేకపోతే మీరు ఎక్స్ట్రా చూపిస్తారు.
లేదు లేదు సార్.
బయట ఎలా జరుగుతుందంటే కొన్ని చోట్ల కస్టమర్కి ఒక అమౌంట్ చెప్పేసి వెంటనే ఇదిగో వెంటనే మార్చేస్తున్నారు, మీరు 24 నెలలు పెట్టుకున్నారు 18 కాదని.
సార్ అట్లా చూపిస్తే అది అది అది
చాలామంది అట్లా మోసపోతున్నారు బయట.
లేదు లేదు. మన దాంట్లో ఇప్పుడు దాకా దాదాపుగా ఒక 5,000 మంది 6,000 మంది కస్టమర్స్ ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లం ఎవరికి రాలేదు. ఎందుకంటే అది చాలా ఫ్రాడ్, అసలు అట్లా చేయరు. అసలు ఎన్ని మంత్స్ చెప్పాము ఎగ్జాక్ట్గా అన్ని మంత్సే ఈఎంఐ అతను అకౌంట్లోంచి కట్ అయ్యి ఆటోమేటిక్గా సిస్టమ్ లాక్ అయిపోద్ది.
ఓకే.
తర్వాత నెల కూడా ఏం కట్ అవ్వదు. ఓకేనా?
అంటే ఇక్కడ ఈ మన గుంటూరు లేదు అటు నెల్లూరు ఉందనుకోండి, అట్లా ఆ సైడ్ కూడా మీరు చేస్తారా?
చేస్తాం, ప్రతి ఒక్కరికి చేస్తాం.
అన్ని చోట్ల వేస్తారు మీరు?
అన్ని చోట్ల మన శ్రీరామ్ కంపెనీ ఉంది. ప్రతి చోట్ల ప్రతి ఫైనాన్స్ ప్రతి షోరూంలో మన ఫైనాన్స్ ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ అటోళ్ళు వచ్చి ఇక్కడ తీసుకునేటట్టయితే ఇక్కడ లోకల్ షూరిటీ ఎవరినైనా తీసుకొని ఫైల్ క్లోజ్ చేస్తాం.
అంటే లోకల్ ఉండేవాళ్ళు మెయిన్ ఎవరైనా ఉంటే అయితే ఇంట్రెస్ట్ కూడా తక్కువే.
మెయిన్
అంటే ఉన్నటువంటి బ్యాంకుల కన్నా కానీ మీది ఇంకా తక్కువ ఫైనాన్స్.
తక్కువ అన్న, మాది తక్కువ.
ఓకే.
ఒకప్పుడు శ్రీరామ్ ఎక్కువ ఎక్కువ అని భయపడేవారు, అసలు చాలా తక్కువ ఇప్పుడు మ్యాక్సిమం.
ఓకే. సరే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే శ్రీరామ్లో వచ్చేసి వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి 90 పైసా అంటే ఎంత, 90 పైసా ఎంత,
95 పైసా అంటే 10.5
10.5 అంటే 10.5 ఇంట్రెస్ట్ మీద, అంటే 90 పైసాకి మనకి తక్కువ ఇంట్రెస్ట్తో మనకి బైక్ ఇవ్వటం జరుగుతుంది. నేనైతే బైక్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం నాకైతే నేను మొత్తం 18 మంత్స్ పెట్టుకున్నాను. దాని ప్రకారంగా వీళ్ళని మనం అన్ని క్లారిటీ అడిగాము. ఒకవేళ బండి ఏమైనా మధ్యలో మిస్ అయినా సరే అన్ని క్లెయిమ్ చేస్తామంటున్నారు వీళ్ళు మనకి మంచి క్లెయిమ్ కూడా ఇస్తామంటున్నారు.
క్లైమ్ వస్తుంది అన్న, ఇన్సూరెన్స్ క్లెయిమ్.
మన షోరూమ్ కూడా అందరికీ మనకు మంచి సపోర్ట్ చేశారు. ఒకవేళ మీరు ఎక్కడైనా ఈ వీడియో చూసి మీరు తీసుకోవాలనుకుంటే మటుకి నెంబర్ చెప్తాను, నెంబర్కి మీరు కాల్ చేస్తే, లేదు మన దాంట్లో కామెంట్ చేసినా సరే దాని మీ అందరూ అందుబాటులో ఉంటాను ఫ్రెండ్స్. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
9676343642.
Okay friends, thank you.